Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, గొప్ప వాత్సల్యముతో నిన్ను సమకూర్చెదను. యెషయా గ్రంథం యాభై నాలుగో అధ్యాయం ఏడవ వచనం. ప్రియులారా గమనించాలి, వాత్సల్యం అంటే ప్రేమ. గొప్ప గొప్ప విషయాలతో కూడినటువంటి దేవుడు మనల్ని సమకూరుస్తానంటున్నాడు. కాబట్టి ఈ రోజున మన పరిస్థితులు, స్థితిగతులు ఎలా ఉన్నా సరే సమకూర్పిచ్చే దేవుడు గొప్ప వాత్సల్యంతో, గొప్ప కనికరంతో, గొప్ప ప్రేమతో, కాబట్టి గొప్ప ఐశ్వర్యంతో గొప్పగా అభివృద్ధి చెందించి సమకూర్పునిచ్చే దేవుడు మనకున్నాడు. నమ్ముతున్నారా? నమ్మని వారంతా కూడా ఖచ్చితంగా స్వతంత్రించుకుందరుగాక. ఆమేన్. స్తోత్రం దేవా, ఈరోజు గొప్ప వాత్సల్యంతో మమ్మల్ని అందరినీ సమకూర్చు. ఈ వాగ్దానం ఎంతమంది అయితే విన్నారో, ఎంతమంది అయితే నమ్మారో, ఎంతమంది అయితే మరి విశ్వసించారో వారందరూ పొందుకున్నట్టుకు నువ్వు సహాయం చేసావు. సమస్త మహిమ, ఘనత, ప్రభావం నీకు అర్పిస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని ఉన్నామా పరమ తండ్రి. ఆమేన్.